Hello friends, welcome back to Andhra foods to appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెడ్డింగ్ స్టైల్ ఆలూ కర్రీ. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. చిన్న చిన్న టిప్స్తో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇలా ఆలు ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 4 పెద్ద పెద్ద టమోటాస్ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. అలాగే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నెక్స్ట్ 2 యాలకులు, 4 లవంగాలు, 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ మటన్ మసాలా, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, రుచికి తగ్గట్లు ఉప్పు, ఒక గుప్పెడు కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, ఒక చిన్న గ్లాస్ వాటర్. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేసాం కదా, మరి ఇంకా స్టార్ట్ చేద్దామా వెడ్డింగ్ స్టైల్ ఆలూ కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సోంపు, లవంగాలు, యాలకులు వేయండి. సోంపు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 2 మినిట్స్ ఫ్రై చేయండి.
నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసి ఆ మసాలా అంతా టమాటాస్కి పట్టేటట్లు ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. చూసారు కదా టమాటాస్ ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా ఉన్నప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉడకనివ్వండి, ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు. 2 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి 1 స్పూన్ మటన్ మసాలా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకో 2 మినిట్స్ మూత పెట్టేయండి. చూసారు కదా ఆల్మోస్ట్ ఆలూ కర్రీ ఉడికిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్ట్గా ఉండే వెడ్డింగ్ స్టైల్ ఆలూ కర్రీ రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయటం మర్చిపోకండి.